హ్యాపీగా ఉంది. ఆ, నా ఫస్ట్ చెక్ వచ్చేసి నూట యాభై ఆరు రూపాయలు. నా హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి రెండు లక్షల డెబ్బై ఏడు వేల నూట అరవై మూడు. మేము ఈ బిజినెస్ల కోసం నా ఆరోగ్యం చనిపోతా అనే స్టేజ్ నుంచి వెస్టేజ్ ఫుడ్ సప్లిమెంట్స్ వాడి ఈరోజు మీ ముందు బ్రాండ్ న్యూ యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్గా ఇక్కడ అవార్డు తీసుకోవడం జరిగింది. నాకు కిడ్నీ ప్రాబ్లం అనేది ఉండే, అది సెట్ అయింది. నా డ్రీమ్ ఏంటంటే కనుక వేల మంది, లక్షల మందికి ఒక మంచి ఆరోగ్యాన్ని త్రూ వెస్టేజ్ నుంచి అందియాలని చెప్పేసి మేము డ్రీమ్ పెట్టుకొని వర్క్ చేస్తూ ఉన్నాం. నెక్స్ట్ డిసెంబర్ కల్లా ఐదు లక్షల చెక్ రావాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. I wish you all the best. Thank you so much.
Yeah, good morning. Myself Doctor Madhu అండి. ఎంఎస్సి, బీఈడి, పిహెచ్డి చేశాను జువాలజీ లోపల. నేను గవర్నమెంట్ ఎంప్లాయీగా ఉన్నాను. సో డ్రీమ్ ఏంటంటే అండి, మా చిల్డ్రన్స్ మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని ఉంటుంది. మా మేడం చాలా చాలా డ్రాస్టిక్ స్టేజ్లోకి వెళ్ళిపోయింది లైఫ్ లోపల. చనిపోయే స్థితి నుంచి వెస్టేజ్ సప్లిమెంట్స్ మమ్మల్ని కాపాడాయి, నిలబెట్టాయి, చాలా మందికి హెల్ప్ చేసేటువంటి స్థితిలో ఉన్నాం. సో అదే జువాలజీ స్టూడెంట్స్గా చాలా మందికి హెల్త్ విషయాలు కూడా మేము ప్రమోషన్ చేస్తున్నాం. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే, ఇక్కడ స్టేట్మెంట్స్ ఏమీ లేవండి. ఎవరికైతే మంట ఉంటుందో, ఎవరికైతే ఆకలి ఉంటుందో వాళ్ళు మాత్రమే గెలుస్తారు. ఎవరు మోటివేషన్ చేయరండి. వాళ్ళంతటా వాళ్ళు మోటివేట్ అయ్యి, ఒక రాకెట్కి మంట ఎట్లా ఉంటుందో, మీకు మీరు మంట పెట్టుకొని ముందుకు నడిస్తే మాత్రమే వెస్టీజ్లో సక్సెస్ అవుతాము. మిత్రమా, సమయం లేదు, శరణమా మరణమా, మిమ్మల్ని మీరు డిసైడ్ చేసుకోండి. అంతే మించి thank you అండి. Back to the host.
Thank you so much, sir. All the very best, sir.
Thank you very much, sir. And now with this, we're moving on to the crown awardees. Ladies and gentlemen, please welcome.
So.